మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
కాలం త్వరగా గడిచిపోతుంది, చూస్తూ చూస్తూనే మనం సంవత్సరం చివరిలోకి వచ్చేసాం. డిసెంబర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఓవరాల్గా మరి డిసెంబర్ మాసం మీనరాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతుంది, ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఈ నెల విశేషంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రెండు వేల ఇరవై సంవత్సరం ఇంగ్లీష్ నెల డిసెంబర్ మాసం, అంటే ఇంగ్లీష్ నెల చివరి మాసం. మన వాళ్ళంతా ఎక్కువగా ఈ ఆంగ్ల సంవత్సరానికి ఎక్కువగా అడిక్ట్ అయిపోయారని చెప్పొచ్చు. కాబట్టి ఇదే సంవత్సరం ముగింపు అనేటువంటి పరిస్థితి అలా అయిపోయింది అందరి నోళ్ళలో. సరే, మరి ప్రజలకు అనుగుణంగా కూడా మనం కూడా పోవాలి కాబట్టి ఈ డిసెంబర్ మాసం శని వక్రత్యాగం అయిపోయింది మీనరాశిలో. గురువు అతిచారంగా వచ్చి తిరిగి మళ్ళీ మీనరాశిలో సారీ మిథున రాశిలో ప్రవేశించాడు కర్కాటకం నుంచి. రవి వృశ్చిక ధనస్సుల పైనగా, కుజుడు వృశ్చిక ధనస్సుల పైనగా, బుధుడు వృశ్చిక ధనస్సుల పైనగా, శుక్రుడు కూడా వృశ్చిక ధనస్సుల పైనగా. ఈ వృశ్చిక ధనస్సు రాశుల్లో, మీనరాశిలో, మిథున రాశిలో ప్రధాన గ్రహాల ప్రభావం ఇక్కడ ఏర్పడుతూ ఉంది. అంటే మూడు కార్నర్స్, మూడు కార్నర్స్ అంటే మీ మనం బచక్రం గీసుకుంటే మిథునము, కన్య, ధనస్సు, మీనం ఈ కార్నర్లు ఉంటాయి. ఈ మిథునము, ధనస్సు, మీనరాశుల్లో ప్రధానమైనటువంటి గ్రహాల మార్పులు ఎక్కువ జరుగుతున్నాయి. వృశ్చిక ధనస్సు రాశుల్లో మీనరాశిలో శని వక్రత్యాగము, గురువు మిథున రాశిలో ఆయన అతిచారంగా కర్కాటకంలోకి వచ్చాడు కాబట్టి మళ్ళీ ఆయన అతిచారాన్ని విస్మరించి మళ్ళీ మిథునలోకి వెళ్ళాడు కర్కాటకం నుంచి. ఇంకా రాహుకేతులు యథావిధిగా కుంభము, సింహరాశిలో ఉన్నారు. ఇది గ్రహాల యొక్క ప్రభావము, అంటే ప్రయాణం ఇలా ఉంది. మీనరాశి వాళ్ళకి తీసుకుంటే మనం ప్రతి నెల ప్రతి రాశి గురించి ఏదో ఒక ప్రత్యేకమైన విషయం మనం మాట్లాడుతున్నాం. ఈ మీనరాశి అంటే కాలపురుషుడికి పన్నెండో రాశి, అంటే మేషం కాలపురుషుడి తల, కాలపురుషుడి యొక్క పాదాలు మీనం, చివరి రాశి. అయన శయన భోగస్థానము అంటారు. అంటే మనము పగలంతా కష్టపడి చివరికి పోయి ఎక్కడ ఉంటాము? పడకగదిలో పడుకుంటాం. అయన శయన భోగస్థానము. భోగస్థానం అంటే అది సంసార జీవితాన్ని సాగించేటువంటి ప్రదేశం కూడా అదే అవుతుంది. అది కామసుఖాన్ని అనుభవించే ప్రదేశం కూడా అదే. అందుకే శుక్రుడు కామానికి అధిపతి శుక్రుడు అక్కడే వచ్చే స్థితి పొందాడు. అందుకే ఎవరికైనా పన్నెండో ఇంట్లో ఒక శుక్రుడు ఉన్నాడనుకో, ఇంకా వాళ్ళు విపరీతమైన లగ్జరీ అనిపిస్తారు. స్త్రీ శయ్యా సౌఖ్యము, ఇష్ట స్త్రీ సాంగత్యము అనేదో మనకు కవితలాగా చెప్తారు జ్యోతిష్యంలో. అందుకే మీనరాశి శుక్రుడికి ఉచ్చస్థితి పన్నెండవ స్థానంలో. శుక్రుడు అంటేనే పడక గది, బెడ్.
ఇక్కడ శనేశ్వరుడు ఉన్నాడు, ఆయన వక్ర త్యాగం చేశాడు. ఈ రాశి యొక్క ప్రత్యేకతలు ఈ మాసం చెప్పుకుందాం. మనము ఏదో కొత్త విషయాన్ని అందించాలనేది మన సంకల్పం కాబట్టి. అయనసైన భోగస్థానము చివరి రాశి కాలపురుడికి పాదాలను సూచిస్తుంది. అది జలరాశి, దుస్వభావ రాశి. జలము అంటే ఇప్పుడు అది వ్యయము అన్నాం, వ్యయస్థానం. వ్యయం అంటే ఖర్చు, నీరు ఖర్చు. ఏ ఇంట్లో ఎక్కువ జరిగితే ఆ ఇంట్లో డబ్బులు నిలదు. ఎక్కువ వాటర్ ట్యాప్స్ లీక్ అవుతా ఉంటే ఆ ఇంట్లో డబ్బులు నిలదు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఆ ట్యాప్లో అవన్నీ లీక్ అవుతా ఉంటే డబ్బులు నిలవడం లేదు అంటే దాన్ని రిపేర్ కూడా
డబ్బులు మంచినీళ్ళు ఖర్చు అయిపోతున్నాయి.
శాస్త్రం తెలియని కూడా ఉంటుంది, అది వాస్తవం. కాబట్టి దా నీటిని వృధా చేసే చోట డబ్బు కూడా అలాగే పోతూ ఉంటుంది. చాలా పవిత్రమైనది, అతి ప్రాచీనమైన దేవత, దేవతలందరికీ ఇష్టమైన దేవత గంగాదేవి. సముద్రం లేకపోతే మనకు వర్షాలు లేవు, సముద్రం లేకపోతే మనకు తిండి తిప్పలు లేవు. ఆ సముద్రమే మీనరాశి. అందుకే మన యొక్క అంతిమం అంటే ఇది వ్యయస్థానం చివరి రాశి కాబట్టి మన చివరి దశలో కూడా మన శరీరాన్ని, పార్థివ దేహాన్ని కాల్చి భస్మం చేసి అది కూడా ఎత్తి మళ్ళీ నీళ్ళలోనే కలుపుతారు. పుట్టగానే మొహాన్ని నీళ్ళు చల్లుతారు, గిట్టగానే అస్థికలు నీళ్ళలో కలుపుతారు. అంత గొప్ప రాశి మీనరాశి. అందుకే దాన్ని మోక్ష స్థానము అన్నారు. అక్కడ గురువు స్వ గురువు దేవగురువు బృహస్పతి సొంత ఇల్లు, ఇంకొక గురువు అయినటువంటి శుక్రాచార్యులు ఉచ్చస్థితి పొందేటువంటి రాశి. అంత గొప్ప రాశి మీనరాశి. కాబట్టి ఇది కాలపురి పదకొండో స్థానం అంటే మీనం కుంభరాశి, పదకొండు లాభాలు, దానికి ధనస్థానం. కుంభరాశికి ధనస్థానం మీనం. అది నీళ్ళలో ఉండి డబ్బులు ఖర్చు, నీళ్లు కానీ వృధా చేస్తే డబ్బులు కూడా వృధాగా ఖర్చు అవుతుంది, అది రూల్. ప్రభుత్వాలు కూడా నీటిని వృధా చేయకండి అని రాస్తుంది. ఎందుకు? దాన్ని వృధా చేస్తే ఎంత నష్టం అనేది వెలకట్టలేనంత. అంత గొప్ప రాశి మీనరాశి. వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని ఉంది, దానిపైన వరీ కావాల్సిన అవసరం లేదు. కొంతకాలం అది దాటి వెళ్తుంది, దాన్ని భూతద్దంలాగా పెట్టుకుని భయపడాల్సిన అవసరం లేదు. ఏలినాటి శని ఉంటే ఒక అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శక్తివంతమైన ఒక పరిహారం ఏంటంటే ఎక్కువ శివాలయానికి వెళ్తే చాలు. శివాలయానికి వెళ్తే ఏలినాటి శని ఎలా కంట్రోల్ అవుతుందంటే, శివుడు లయకారకుడు. లయము అంటే దహించేస్తాడు, కలుపుకునేస్తాడు. ఏం కలుపుకుంటాడు, ఏం దహిస్తాడు? మన కష్టాన్ని దహించేస్తాడు, మన కష్టాన్ని తనలో కలుపుకునేస్తాడు, అంతే. ఇంకేం మనకైనా మంచి చేసేది ఏముండదు. మన ఆడ వేసి నమస్కారం చేసుకుని ప్రాధాయపడతా ఉంటే మన కష్టాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. అదే సముద్రంలో పుట్టిన హాలాహలాన్ని ఆయన మింగేశాడు. దానికన్నా మించింది ఏం కాదు మన కష్టం. ఏ రాశి వాళ్ళైనా సరే అండి, అది ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, గండక శని కానీ, ఇంకో శని వక్ర శని కానీ, నీచ శని కానీ, అది ఏదైనా ఏ శనీశ్వరుడు భగవాన్, శని భగవానులు వారు. మేము జ్యోతిషులుగా మేము చెప్పాల్సింది భగవానులు, శుక్ర భగవానులు, శని భగవానులు, రవి భగవానులు అని చెప్పాలి మేము. అది మా ధర్మం. వాడుక భాషలో అలా అంటాం కానీ శని గురు బుధుడు అంటూ ఉంటాం కానీ అపారమైనటువంటి గౌరవ మర్యాదలు జ్యోతిషులు కలిగి ఉండాలి. కాబట్టి శని భగవానుల వారు ఆయన డ్యూటీ ఆయన చేయడానికి వచ్చాడు. పరమశివుడి దగ్గరికి శివాలయానికి వెళ్తే ఆ తాకడను ఆయన లాగేస్తూ ఉంటాడు. ఇంతకు మించి వేరే ఏం లేదు. శనికి తైలాభిషేకము, శని సింగనాపూరు, తిరునల్లారు, తిరుకొల్లికాడు, ఇంకెక్కడో మా ఊరు దగ్గర ఒక ఏడే శనేశ్వరుడు ఆలయాన్ని కట్టారు, అక్కడికి వెళ్తాము. ఇవంతా ఆయన లొంగడు. సేవకు లొంగుతాడు ఆయన, సేవకి పూజలకు లొంగడు శనేశ్వరుడు. ఆయన కర్మకారకుడు. కర్మ అంటే పని. ఏదో ఒక మంచి పని చేస్తే ఆయన అనుకూలం అవుతాడు తప్పితే మళ్ళీ ఇంక వేరే పూజలకు లొంగడు. కాబట్టి శని హోమాలు గీమాలంతా ఆయన జాంతున్నాయి. హోమం అంటే నాకు అసలు పడదు. హోమం అంటే రవిగ్రహానికి వచ్చేస్తుంది. కాబట్టి ఆయన సంబంధమైన పని చేస్తే ఇంకా కూడా రెచ్చిపోతాడు ఆయన. కాబట్టి ఆ శని ఏలినాటి శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉత్తరాభాద్ర వాళ్ళు, పూర్వభాద్ర వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళకి ఎక్కువ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, పరిస్థితులు టైట్గా ఉంటాయి.
ఇమీడియట్గా ఇప్పుడు ఈ నెల వేటికి దూరంగా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఇప్పుడు శని జన్మంలో ఉన్నాడు. జన్మం అంటే ఆయన పైన ఉన్నాడని అర్థం. జన్మనిచ్చింది ఎవరు? తల్లిదండ్రులు. కాబట్టి తల్లి జన్మనిస్తుంది. తల్లి తండ్రి, ఆది దైవం, ఆది గురువు తల్లి. తల్లి తల్లి సమాలకు కష్టము నష్టము. వాళ్ళు చిన్న వయసు వాళ్ళైతే వాళ్ళకి ఏదైనా అనారోగ్యాలు చేస్తాయి. వయసు మీరిన వాళ్ళైతే వాళ్ళు స్వర్గస్థులు అవ్వచ్చు, చనిపోతారు. అట్లంతా మనం మాట్లాడకూడదు, వాళ్ళు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి స్వర్గస్థులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా అనారోగ్యం చేసిన అవకాశం ఉంటుంది. దేహానికి కూడా పీడ, మొహం కూడా కొంచెం బ్లాక్గా మారడము, కళ తప్పుతుంది, ఇవన్నీ కూడా వస్తాయి.
కళ్ళ తప్పుతున్నా
అద్దంలో చూసుకుంటే ఏది మనం ఇంత వేరే ఇంత నల్లగా ఉన్నాము, ఇంత షేడ్ అయిపోయినాము, ఎంత పౌడర్ కొట్టినప్పుడు కొంత షేడ్ కనిపిస్తుంది. గతంలో పోల్చిన ఫోటోలు బ్రైట్గా ఉంటాయి, అట్లా ఉంటుంది. కాబట్టి ఈ ఏలినాటి శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. గ్రహాలు ప్రయాణంలో భాగంగా ఆ రాశి పైన ప్రయాణిస్తున్నప్పుడు ఆ రాశి జాతకులకు కొన్ని ప్రభావం, అవన్నీ అనుభవం అయితే ఫ్యూచర్లో గొప్ప వాళ్ళు అవుతారు. కష్టాలు పడినప్పుడు మేమన్నీ చూసాము అని ఇంకొకరికి మేలుకొలుపు చెప్తారు. కాబట్టి కష్టానికి భయపడకూడదు, దాన్ని స్వాగతించి దైవ బలంతో దాన్ని ఆ ఎగ్జామ్ రాసేయాలి. అది పరమేశ్వరుడి దగ్గరికి శివాలయానికి వెళ్తూ ఉంటే అది బలహీన పడుతూ ఉంటుంది.
పాజిటివ్ కోణంలో ఆలోచిస్తే గ్రహాల ప్రభావం వల్ల ఇమీడియట్గా వీళ్ళకి జరిగే మంచి ఏంటంటారు? ఈ నెల
పాజిటివ్గా ఆలోచిస్తే వీళ్ళు జీవితాన్ని నేర్చుకుంటారని చెప్పొచ్చు. ఇప్పుడు శనేశ్వరుడు వచ్చి కర్మకారకుడు, మనం కర్మజీవులము కాబట్టి ఆయన కర్మ, అదే మన శ్రీకృష్ణ భగవాన్ వారు ఏం చెప్పారు? కర్మఫలమునకు నీవు కారణం కారాదు, అట్లనే కర్మలు చేయుట మానరాదు. పని చేయాలి నువ్వు అట్టనేసి దాని ఫలితం ఎదురు చూడకుండా నువ్వు. కాబట్టి ఇప్పుడు ఏం శని వచ్చిందనేసి ఏ పని చేయకుండా ఆపితే ఏమైనా బతికేదానికి అవుతుందా? కుదరదు కదా. కాబట్టి ఇక్కడ దైవబలాన్ని యాడ్ చేసుకుంటే శివాలయానికి ఎక్కువ వెళ్ళి వస్తూ ఉంటే చాలు. ఇది ఈజీ మెథడ్. అంటే ఇంట్లోనే శివలింగం పెట్టి పూజిస్తూ ఉంటారు. అది ఎందువల్ల అంటే శివలింగం పెట్టకూడదు ఇంట్లో అంటే మనము భగవంతుడిని పూజిస్తున్నామని చెప్పి శివలింగానికి ఎక్కువ కష్టాలు చెప్తారు. శివలింగం ఒక మెమరీ కార్డు లాంటిది. మన కష్టాలన్నీ తీసుకుని మళ్ళీ దానికి వడ్డీ వేసి మళ్ళీ నీకు కష్టాలు ఇస్తుంది.
సమస్త శుభాలు ప్రసాదించని చెప్పాలి. ఇది ఏలినాటి శనికి మీన రాశి వాళ్ళకి సూచన.
ప్రస్తుతం వీళ్ళకి ఆర్థిక పరిస్థితి ఏంటి గురువు?
ఆర్థిక పరిస్థితి వీళ్ళు అధిక పెట్టుబడులు పెట్టకూడదు, ఎవరికి హామీలు ఇవ్వకూడదు, షూరిటీ సంతకాలు పెట్టకూడదు, అనుభవం ఉన్న దాంట్లోనే ఆచితూచిపోవాలి, అనుభవం లేని దాంట్లో అడుగు పెట్టకూడదు. వ్యాపార పరంగా ముఖ్యంగా డబ్బులే కదా ఇంపార్టెంట్ దానికి సంబంధించి. కాబట్టి ఇప్పుడు విదేశీ ప్రయాణాలు ఇవన్నీ కొంచెం సంకటంగా ఉంటాయి. మీన రాశి అంటేనే విదేశాలు. ఈ నీటి ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఇవన్నీ కొంచెం సంకటంగా ఉంటాయి. వాళ్ళు కొంచెం దాంతో ఒక విధమైన మానసిక సంఘర్షణ చేస్తుంటారు. ఏదో వీసాలు రావడం లేదని, లేదు ఒక్క మార్కులో పోయింది నాకు కానీ వచ్చి ఉంటే నేను ఫారెన్ పోయిండొచ్చని ఇలా అంటూ ఉంటారు. ఇట్లా వాటిలో జస్ట్ జస్ట్ మిస్ చేయడము, లేదు అన్నీ సక్సెస్ అవుతాయి ఇంక వెళ్ళిపోవచ్చు అనుకుంటే అనారోగ్యం చేసి ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా, మెడికల్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయలేకుండా ఇలా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు నాకు కానీ హెల్త్ సరి లేకపోయింటే నేను ఈ పాటికి అక్కడికి వెళ్ళి ఎంతో సాధించుండేవాడిని అని చెప్పుకోవడానికి ఈ సంకట స్థితి ఉపయోగపడుతుంది. కానీ ఎటొచ్చి ఈ రాశికి కష్టంతో కూడుకున్న ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే వ్యయస్థానంలో రాహు ఉన్నాడు. రాహు అంటే విదేశాలు, మళ్ళీ విదేశాలకు చెందిన రాశికి విదేశాలు అనే స్థానంలో మళ్ళీ రాహు ఉన్నాడు. రాహు మూల త్రికోణంలో ఉన్నాడు. ఎట తిరిగి మళ్ళీ రిజల్ట్ ఇస్తాడు రాహు,
ఏమన్నా ప్రలోభాలకు గురయ్యి నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే జన్మంలో ఒక చెడు గ్రహము, వ్యయస్థానంలో ఒక సర్పగ్రహం ఉంది. ఇది గురు రాశి. గురువు వర్గము శని వర్గము రెండు రెండు బ్యాచ్లు ఉన్నాయి నా జ్యోతిష్ శాస్త్రంలో. రెండు గ్యాంగులు వీళ్ళు. వీళ్ళ రాశులకు వాళ్ళు వస్తే వాళ్ళు పనిచేయరు, వాళ్ళ రాశులకు వీళ్ళు వస్తే వీళ్ళు పనిచేయరు. శని, శుక్రుడు, రాహువు, బుధుడు ఒక బ్యాచ్. గురువు, రవి, చంద్రుడు, కుజుడు, కేతు ఒక బ్యాచ్. ఇక్కడ చంద్రుడు వచ్చేకాడికి క్షీణచంద్రుడైతే పాపి, పూర్ణచంద్రుడైతే శుభుడు. బుధుడు వచ్చేకాడికి వక్రించిన బుధుడు, అదేవిధంగా ఏ ఏ వర్గంతో కలిసి ఆ వర్గంతో ఆయన పనిచేస్తాడు. అంటే రెండు తత్వాలు ఉంటాయి బుధుడికి. వీటిలో రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ శనేశ్వరుడు వస్తే పనిచేయడు, ఎందుకంటే ఆపోజిట్ బ్యాచ్ లీడర్ ఈయన గురువు, క్యాప్టెన్, ఇద్దరు క్యాప్టెన్లు. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికినా టైట్ చేసేస్తాడు. కాబట్టి మీనరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, మనం అలర్ట్ చేస్తున్నాం అంతే. భారీగా చెయ్యి విసరమని చెప్పడం లేదు. నాకేమి వినిపించలేదు, నాకేమి కనిపించలేదు, నా దగ్గర డబ్బులు లేవు, అబద్ధం చెప్పైనా సరే మీ డబ్బులు మీరు కాపాడుకోండి. నిజం చెప్పి ఉన్న చేతులు డబ్బులు ఒలకపోసుకోవద్దండి.
నో చెప్పడం నేర్చుకోవాలి ముందు ఏమన్నా.
ఆహా, నో చెప్పడం కాదు, నో అనేదాన్ని అబద్ధాన్ని నిజంలాగా చెప్పమని చెప్తున్నా. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఒక నాకు ఒక పదివేలు ఇయ్యి అని అడుగుతాడు, అయ్యో నేనే నిన్ను ఇరవై వేలు అడుగుతా అనుకుంటున్నానండి, నువ్వే నన్ను అడిగితే ఎట్లా అంటే అప్పుడు ఏమి రివర్స్ ఇంజనీరింగ్ ఇది.
పాపం వీడే కష్టాల్లో ఉన్నట్టున్నాడులే అని చెప్పి.
ఆ వ్యక్తికి తెలుసు ఇతని దగ్గర లక్ష రూపాయలు అని తెలుసు, నీ దగ్గర లక్ష ఉంది కదంటే నాకు ఇంకా లక్ష కావాలి, నాలుగు చోట్ల నాలుగు ఇరవై వేలు తీసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను నేను వేరే ప్రాజెక్ట్కి అటు చెప్పాలి.
ఆడ మనం ఇరక్కపోకూడదు. లేదంటే ఇరవై వేలు ఇవ్వాలి, దాంట్లో మళ్ళీ కోత వేయాల్సి వస్తుంది. నాకు ఇంకా ఒక లక్ష కావాలి, లక్ష అడిగితే నీ దగ్గర ఉండదు, ఒక ఇరవై వేలనే ఇస్తామని అడుగుతున్నాను అని ఇటు లాజికల్గా పోవాలి. లాజిక్గానే ప్రదర్శించకపోతే వాళ్ళు లాగేస్తారు. జనాలు అపరచాణక్యులు.
ఇక చివరగా శుభకార్యాల పరిస్థితి ఏంటి? ప్రస్తుతం గురుమౌఢ్యం నడుస్తుంది అంటున్నారు, ఫిబ్రవరి కూడా ఎటువంటి ముహూర్తాలు లేవంటున్నారు. శుభకార్యాల పరి పరంగా ఏం చెప్తారు?
గురుమౌఢ్యం కాదండి, శుక్రమౌఢ్యమే. శుక్రుడు రవి సంయోగం చెందినప్పుడు, కలిసినప్పుడు, దగ్గర దగ్గర ప్రయాణించినప్పుడు శుక్రమౌఢ్యమి. గురువుతో కలిసినప్పుడు గురుమౌఢ్యమి. అంటే రవిగ్రహం వచ్చేకాడికి ఇప్పుడు ధనుసు రాశి వృశ్చిక రాశుల మీదుగా వస్తున్నాడు. ధనుసు రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ధనుర్మాసం ఎంటర్ అవుతుంది. ఇది అగ్నితత్వ రాశి ధనుసు రాశి. ఒక గుర్రానికి ఒక మానవ దేహం ఉన్నటువంటి రాశి ధనుసు రాశి. ఒక బాణం ఎత్తుకుంటుంటుంది. అక్కడికి మళ్ళీ అగ్నితత్వ రాశి మళ్ళీ రవి వచ్చి అనుకోండి, ఆయన యొక్క కంఫర్ట్నెస్ పెరిగిపోతుంది. అక్కడ మళ్ళీ శుక్రుడు అన్నప్పుడు ఏముంది, శుక్రుడు శనివర్గ గ్రహము. అతను రవికి దగ్గర ఏ గ్రహం వచ్చినా బలాన్ని కోల్పోతుంది. శుక్రుడు ప్రత్యేకత ఏమంటే అందరూ గురువు శుభకారకుడు, గురుబలం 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 మొత్తుకుంటూ ఉంటారు. గురుబలం కాదు, గురుబలం ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఆయన శుభగ్రహం. ఈయన రెండు వందల పర్సెంట్ శుభగ్రహం శుక్రుడు, టూ హండ్రెడ్ పర్సెంట్. ఈయన నువ్వేంది ఇచ్చేది, నేను టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, నా నేను ఇచ్చినంత నీ వల్ల అయితే అంటారు. అందుకే శుక్రగ్రహం శుక్రదశ వస్తే ఇంకే దశకు చెప్పనంత గొప్పగా చెప్తారు. ఆయన అంత ఇస్తాడు, అంత శుభగ్రహము. గురువు కన్నా ఇంకా hundred percent two hundred percent శుభగ్రహము మౌఢ్యంలోకి వెళ్తా ఉంది. అంటే విపరీతం అంటే వేడి తత్వంలోకి వెళ్ళినప్పుడు ఆయన ఇప్పుడు శుభత్వాన్ని అంతగా ప్రసరింప చేయలేడు. కాబట్టి శుక్రకారకత్వాలు, శుక్రుడు యోగకారకంగా ఉన్న వాళ్లకు శుక్రమూఢమి, శుక్రుడు పాపగ్రహంగా ఉన్న వాళ్లకు మంచిది. ఇక్కడ అది కూడా గమనించాలి. శుక్రుడు ఆరు రాశులకు శుభగ్రహము, ఆరు రాశుల పాపగ్రహము. ఇప్పుడు తులా వృషభము, మిథునము కన్య, మకరం కుంభరాశులకు మంచి ఇబ్బంది. ఇప్పుడు ఈ ఆరు రాశులకు ఈయన మంచివాడు. గురువు శుభంగా ఉన్న వాళ్ళకు శత్రువు బలహీనపడినప్పుడు వాళ్ళకి మంచిదే. ఈ శుక్రముడు అందరికీ మెడకు కట్టేదానికి లేదు, వాళ్ళకు ఆధిపత్యం ఉంది కదా. కాబట్టి శుక్రుడు శుభగ్రహంగా ఉన్న వాళ్ళకు శుక్రమౌఢ్యమి. కాబట్టి శుక్రుడు ఒక కారకత్వాలు, సుకు ఏమి ఆయన అంటే శుక్రుడు అంటే అందము, శుక్రుడు అంటే ఆడంబరము, శుక్రుడు అంటే మెహర్బానీ. ఇప్పుడు ఒక దోశ వేస్తారండి, రౌండ్గా వేసుకొని ఎన్ని తింటాము. అదే దోశని ఒక ట్రయాంగిల్ మడత వేసి వాడు తెచ్చాడు అనుకో, అదే శుక్రుడు. దానికి అందాన్ని ఆపాదిస్తాడు వాడు. దాన్ని చక్రాలు చక్రాలకు రకరకాల డిజైన్లు వేసేస్తాడు. అప్పుడు కూడా దోశే. అంటే ఆడంబరం అనేది శుక్రుడు. ఇప్పుడు శుక్రుడు అనుకూలంగా ఉన్న రాసుల వాళ్ళు ఆడంబరాలకు పోకూడదు. పోతే ఏమవుతుంది, బర్న్ అయిపోతుంది, రవితో కలిశాడు. కాబట్టి మీనరాశి వాళ్లకు శుక్రమౌఢ్యమి ఒక విధంగా ప పనిచేస్తుంది. ఎందుకంటే రాశిలోనే ఉచ్చస్థితి పొందుతాడు కాబట్టి. శని లగ్నంలో ఉన్నాడు, రాశిలో ఉన్నాడు, శుక్రుడు తన రాశిలో ఉచ్చస్థితి పొందేటువంటి గ్రహము మౌఢ్యంలో ఉన్నాడు. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఆడంబరాలకు కూడా పోకూడదు. మనం గ్రహ కారకత్వము సైకాలజీ సహా చెప్తున్నాం. మీనరాశి వాళ్ళు ప్రధాన గ్రహాలు ఇబ్బందికరంగా ఉన్నాయి. రాశ్యాధిపతి నాలుగులో ఉన్నాడు, కానీ ఇరవై తొమ్మిది డిగ్రీల్లో ఉన్నాడు. ఎవరు? గురువు. ట్వంటీ నైన్ డిగ్రీస్ ఉంటే గురువు ఏ ప్లానెట్ అయినా ఇరవై తొమ్మిది డిగ్రీల్లో ఉంటే కన్ఫ్యూజన్. అంటే ఇరవై తొమ్మిది డిగ్రీలు అంటే రాశి మొత్తం ఖర్చు పడేసినట్టు లెక్క. ఒక డిగ్రీ ఉంది, ఆ రాశి ముప్పై డిగ్రీలు ఉంటే కర్కాటకంలో ఉన్నాడా? లేడు. పూర్తిగా మిథునంలో ఉన్నాడా? లేడు. కాబట్టి కన్ఫ్యూజన్స్ ఉంటాయి. గురువు కారకత్వం ఏమి? సంతానము, ధనము, బంగారము, ఆలయము, ఇవన్నీ గురు కారకత్వాలు. ఈ ధనము అనే దానిపైన కన్ఫ్యూజన్స్ ఉంటాయి. శని జన్మంలో ఉండి ఏం చేస్తాడు? ఇబ్బంది చేసేస్తాడు. ఆయన ఏమాత్రం మనము నాలుకను పనిష్మెంట్ ఇవ్వాలి, పథ్యం పెట్టాలి. దీన్ని ఉన్నది ఉన్నట్టు నా దగ్గర ఎంత ఉంది అని చెప్తే నాకు కొంత అంటారు. నా దగ్గర లేదని చెప్పాలా, లేదా ఉంటే నాకే కావాలని చెప్పాలి. తప్పు చెప్పినా మన డబ్బు మనం కాపాడుకోవాలి. ఈరోజు చెక్ బౌన్స్ కేసులో ప్రపంచంలో ఎక్కువ ఉన్నాయి. తీసుకుంటారు, ఒక చెక్ కార్డు బారేసి ఎత్తుకుని పొడుస్తారు, పో అదొక సంవత్సరాలు తిరుగుంటారు. అది
విశేషంగా సంవత్సరం చివర శుభం కార్డు బాగుండాలి, ఎండింగ్ బాగుండాలంటే ఎలా ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు గురుగారు?
వీళ్లకు విశేషించి రవిగ్రహము తొమ్మిది పది స్థానాల పైన సంచరిస్తూ ఉంది. పదో స్థానంలోకి రవి వచ్చినప్పుడు అది అభిజిత్ సమయము అంటారు. దిగ్బలాన్ని పొందాడు రవిగ్రహము. కాబట్టి ప్రభుత్వపరమైనటువంటి సపోర్టింగ్స్ బాగుంటాయి వీళ్ళకు. ఎవరైనా ప్రభుత్వ అని సంబంధించిన రాజకీయ నాయకులు కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, లేదా ప్రభుత్వపరమైనటువంటి పనులు వీళ్ళకి కావడంలో కావచ్చు, బాగుంటాయి.
రికమెండేషన్లు ఇలాంటివి
కుజుడు కూడా రవితోనే ఉన్నాడు. రవి అంటే ప్రధానమంత్రి, కుజుడు అంటే ఆర్మీ చీఫ్. వాళ్ళిద్దరు ఎప్పుడు డే ప్రతిరోజు కనెక్టెడ్లు ఉంటారు వాళ్ళు. ప్రధానమంత్రి రక్షణ బాధ్యతలు ఎప్పుడు ఆర్మీ చీఫ్ చూస్తూనే ఉంటాడు. ఆర్మీ చీఫ్ ఆందోళనలోనే ప్రధానమంత్రి బయలుదేరుతూ ఉంటాడు. ఆ ఆర్మీ చీఫ్ చెప్పినట్టే చేస్తారు. సెక్యూరిటీ వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు విఐపీస్. అక్కడ పోయి పోతున్న చోట భూకంపం వస్తుందా, తుఫాన్లు ఉన్నాయా, పొల్యూషన్ కూడా చెక్ చేసేది సెక్యూరిటీ వల్లే. కాబట్టి వీళ్లకు ప్రభుత్వపరమైనటువంటి అండదండలు పుష్కలంగా ఉన్నాయి. తిరిగి అక్కడ మళ్ళీ శని వచ్చి ఇదే రవి కుజులు చూస్తాడు. మానసిక సంఘర్షణ ఉంది, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. రవి శనికి పదో ఇంటి చూపు ఉంది, కుజుణ్ణి రవిని చూస్తాడు. కాబట్టి ఇక్కడ ఎక్కువగా శివాలయానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే రవిగ్రహానికైనా శనిగ్రహానికైనా ఏ గ్రహానికైనా శక్తిని ఇచ్చేది ఒక పరమేశ్వరుడే. సూర్యగ్రహానికి అధిష్టాన దేవత రుద్రుడు. రుద్రుడు అంటే ఎవరో కాదు, శివుడే. కాబట్టి శివాలయానికి వెళ్ళడం వల్ల ఇవన్నీ ఆటోమేటిక్గా పలుచబడతాయి. ఎక్కువ వెళ్ళాలి వెళ్ళాలి వారి వారి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు అక్కడ ఉండాలి. అన్ని నిమిషాలు ఎందుకు ఉండాలంటే ఛార్జ్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అవ్వాలంటే ఈ ఈ ఫోన్ ఒక గంట పెట్టాలి, ఇది ఒక గంటలో అరగంటలో ఛార్జ్ అయిపోతుంది ఈ స్పీడ్ అని. శివాలయంలో ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చోవాలి ఒక స్తంభం కాడ.
జనరల్గా ఒక రెండు మూడు నిమిషాలు కూర్చొని వచ్చేస్తారు వెళ్ళి అక్కడ.
టకటక చూ దర్శనం చేసుకున్నాం ఇట్లా ఇట్లా ఇది ఇది అంతే ఇట్లే. ఆ దానిలో దైవబలం రాదు. నేను గుడికి ప్రతిరోజు వెళ్తున్నా నాకు రాలేదంటారు.
ఇప్పుడు పుల్లారెడ్డి నేతి మిఠాయిల అంగిట్లో ఉంటాము, కడుపుని ఏం పిలుస్తాము? నెయ్యి వాసన పిలుస్తాం. ఒక మంచి ఫ్లవరు పూల మండీలోకి వెళ్తాము, అద్భుతమైన పూల వాసన పిలుస్తాం కడుపు నిండా ఓ గంట ఉంటే. ఎక్కడో ట్యాంక్ బండ్ పైన పోతా ఉంటే ఏం పిలుస్తాము? దుర్గంధమైనటువంటి వాసన వస్తూ ఉంటున్నాం, దాన్నే పిలుస్తాం. శివాలయంలో ఏం పిలుస్తాము? ఆ ఆలయంలో ప్రసరించి ఉన్నటువంటి శివశక్తిని పిలుస్తాం, కడుపు నిండా దైవశక్తిని పిలుస్తాం, అంతే కదా. దైవశక్తిని కడుపు నిండా పిలిస్తే ఇంక మనకి కర్మ ఉంటుందా? దుష్టగ్రహ పీడ ఉంటుందా? ప్రతిరోజు పోయి ఒక గంట సేపు ఆ బ్రీతింగ్లో ఉంటే ఎట్లా ఉంటుంది? ఒక వలమూ వనమూలికల వనంలో పోయి ఒక గంట సేపు కూర్చొని గాలి పీల్చుకుంటే డబ్బులు కట్టాలి. కొన్ని చోట ఉద్యానవనం వనమూలికల, ఆ వనమూలికలు గాలి పీలిస్తే కిడ్నీలు క్లీన్ అవుతాయని. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఆలయంలో ఉన్నటువంటి ఆక్సిజన్ పీల్చండి, గ్రహ వ్యతిరేకతలు బలహీనపడతాయి. అలా వెళ్ళండి, చూడండి ఎట్టుంటుంది. నలభై ఎనిమిది రోజులు వెళ్ళండి కంటిన్యూగా. నలభై ఎనిమిది ఎందుకు మండలం అంటారు? చెప్పేద్దాం ఆ విషయం కూడా, ఓకేనా? మన మీనరాశి వాళ్ళకి గిఫ్ట్ అండి ఇది.
తప్పకుండా
మీన రాశి వాళ్ళకి కాదు, ప్రతి రాశి వాళ్ళకు మన అంతే.
ఫుల్ మీల్సే పెట్టేద్దామా.
ఒక వడ ఒక ఇడ్లీ వద్దు, మనం ఫుల్ మీల్స్ పెడదాం. ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు కలిపితే నలభై ఎనిమిది. ఈ నలభై ఎనిమిది రోజులు ఎవరు దీక్షగా ఉంటారో, ఒక పని చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. అది దైవికంగా చేయాలి. ఎవరినో ఏదో ముంచేద్దామని చేస్తే అది కూడా సక్సెస్ అవుతుంది, లైఫ్ డ్యామేజ్ అయిపోతుంది. ఇది మండలం అంటే. నలభై రెండు రోజులు అంటారు, నలభై రెండు రోజులు కాదు. మనము గత జన్మలో ఎన్ని ఏ నక్షత్రం పుట్టినా, ఏ రాశులు పుట్టినా మనకు తెలుసా? ఆ జన్మలో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా బర్న్ అవుతుంది, ఇంకా జీరో అవుతుంది. మనకు నెగిటివిటీ జీరో అయిన తర్వాత మనం చేసే ప్రయత్నం అంతా సక్సెస్ అవుతుంది. అందుకు ఫార్టీ ఎయిట్ డేస్. అర్ధమండలం అంటే ఇరవై నాలుగు రోజులు, ఒక మండలం అంటే నలభై ఎనిమిది రోజులు. అందుకు మండల దీక్ష, మండల పూజ ఇట్లా అంటారు. కాబట్టి ఒక నలభై ఎనిమిది రోజులు శివాలయానికి వెళ్ళి నలభై ఎనిమిది గంటలు, రోజుకు ఒక గంట. సినిమాకు వెళ్ళి మూడు గంటలు టైం వేస్ట్ చేయడము, క్రికెట్ మ్యాచ్ చూసి ఒక రోజంతా టైం వేస్ట్ చేయడము, ఈరోజు మ్యాచ్ ఉంది నేను ఏ పని చేయను. అదే ఆలయంలో దేవుడు మన కోసం, అది కూడా దేవుడి కోసం కాదు. దేవుడికి ఏమైనా ఇస్తున్నామంటే నీ బాధలు నీకు లక్ష ఉన్నాయి బాబు, మా బాధలు తీర్చంటాం. ఇది సీక్రెట్, ఇది టాప్ సీక్రెట్. ఈ నలభై ఎనిమిదికి మీ అర్థం చెప్పాను కదా, ఇరవై నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, ఇవన్నీ కూడా మనకు వ్యతిరేకంగా కూడా శుభ్రమైపోతాయి. అందుకు నిత్య దైవ ఆరాధనలో అది ఒక గంట సేపు, పన్నెండు గంటలు నిద్రపోయే ఒక గంట సేపు గుళ్ళో కూర్చోలేము. కాబట్టి మీనరాశి వాళ్ళు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఏ నడిచిన ఉన్నా లేనట్టే. నేను ఇలా అన్నానేసి రైలుకి ఎదురుగా పోవద్దండి, ఆలయానికి వెళ్ళండి, హ్యాపీగా ఉండండి.
ఓవరాల్గా డిసెంబర్ మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, సంవత్సరం చివరిలో విన్నింగ్ షాట్ కొట్టాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.